దావీదు అంటూ ఉన్నాడు, యెహోవా నాకు దయ చూపినట్లుగా నేను ఉపకారము చేయడానికి సౌలు సంతానంలో ఎవరైనా ఉన్నారా? మొదటిగా నీ జీవితంలో నీవు ఉపకారం చేయాలి. ఎందుకు చేయాలంటే దేవుడు నీకు ఉపకారం చేశాడు. దేవుడు నీ జీవితంలో దయ చూపించి ఉపకారములు చేశాడు గనుక నీవు ఇతరులకు ఉపకారము చేసే వ్యక్తివిగా ఉండాలి. ప్రతిరోజు ఏదో దేవుడు నీ జీవితంలో చేసినటువంటి ఉపకారములను జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తే సరిపోదు. దేవుడు చేసినటువంటి ఉపకారములను మర్చిపోకుండా వాటిని బట్టి దేవుణ్ణి స్తుతించాలి. అది మొదటి భాగం. అయితే రెండవ భాగం ఏమిటంటే, దేవుడు దయ చూపించి నీ జీవితంలో చేసినటువంటి ఉపకారములకు తగినట్లుగా నీవు ఇతరుల జీవితంలో వారికి ఉపకారము చేసేటువంటి వ్యక్తివిగా ఉండాలి. ఇక్కడ దావీదు అంటూ ఉన్నాడు, దేవుడు నాకు దయ చూపినట్లుగా. ఏ విధంగా ఒక పశువుల కాపరిగా నేను ఎవరికీ తెలియకుండా ఎక్కడో మారుమూల ప్రాంతములో ఉంటున్నటువంటి నన్ను దేవుడు ఏ విధంగా దయ చూపించి ఆయన ఈరోజు ఈ యొక్క ఇజ్రాయేలు దేశానికి రాజుగా చేశాడో, ఎంత విస్తారమైనటువంటి దయను నా పట్ల చూపించాడో, ఎంత విశేషమైనటువంటి కనికరములను దేవుడు నా పట్ల కుమ్మరించాడో, ఎంత శాశ్వతమైనటువంటి ప్రేమతో దేవుడు నన్ను ప్రేమించాడో, ఆ విధంగా నేను సౌలు సంతతిలో ఉన్నటువంటి వారికి మేలు చేయడానికి ఎవరైనా ఉన్నారా? ఎందుకంటే అప్పటికే సౌలు సౌలు యొక్క ముగ్గురి కుమారులు ఒక దినమంతే మరణించినటువంటి సంగతి మనకు తెలుసు.